అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కలకత్తా ఖాదీ కాటన్ చూద్దామండి. ఈ చీరలు బో చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, ఇది కలకత్తా ఖాదీ కాటన్ అండి. ఇది చీరలన్నీ కూడాను చూపించేయండి. చూడండి, చాలా మెత్తగా ఉంటాయండి. ఇది ప్రింట్ అండి. పైన మనకి చీర మొత్తంగా ఇలాగే ఉంటుందండి. ఇలా మనకి పువ్వులతో చీర అంతా వస్తుందండి. ఈ విధంగా ఉంటుందండి. మనకి ఇది లోపల బ్లౌజ్ అండి. డెబ్బై సెంటీమీటర్ల బ్లౌజ్ ఇస్తాడండి. మనకి బ్లౌజ్ కావాలితే తీసుకునేది, లేకపోతే చీర ఉంచుకుని బ్లౌజ్ వేరేగా వేసుకోవాలండి. ఈ చీరలకి చీర కేవలం ఎనిమిది వందల రూపాయలండి. చీర కేవలం ఏడు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇప్పుడు నేను ప్రతి చీర చూపిస్తానండి. నచ్చిన చీర మీరు ఎన్నుకోండి. మాకు ఎప్పట్లాగైనా మీరు చీర నచ్చితే మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు చీర ఉందా లేదా అన్నది తెలియపరుస్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే తెలియపరచండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. గ్రీన్ చీర అండి. ఇది అంచుకే వచ్చిందండి. ఇది చీర అంతా ప్లెయిన్ ఉంటుందండి. అంచేమో మనకి పువ్వులు ఇస్తాడండి. చూడండి, ఈ విధంగా పువ్వులు ఉంటాయండి. మనకి కొంగులో ఇలా టజల్స్ ఇస్తాడండి. చూడండి ఎంత బాగున్నాయి టజల్స్ కూడాను. కేవలం ఏడు వందల రూపాయలండి ఏ చీర అయినా ఇప్పుడు చూపించింది. మీకు కలకత్తా ఖాదీ కాటన్ అండి ఇది. మీకు నచ్చిన రంగు ఎన్నుకోండి. ప్రతి చీరకి అంకి వేస్తానండి. మీరు అంకి చెప్తే సరిపోతుందండి. మీకు మరి మళ్ళీ కావాలంటే మళ్ళీ ఫోటోలు కూడా పంపిస్తానండి. చూడండి, ఇది రాణి పింక్ అండి. ఇది చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది రాణి పింక్ అండి. మనకి చీర చీర అయితే మెత్తగా ఉంటాయండి చీరలు. ఇవి మీకు గింజ అవసరం ఉండదండి ఈ చీరలకి.
ఈ ఐటమ్ అంతా కలకత్తా ఐటమ్ అండి. ఇది చూసుకోండి, మీకు నచ్చితే చీర మా వాట్సాప్ నెంబర్కి తెలియపరచండి. కేవలం ఏడు వందల రూపాయలేనండి. ఏడు వందల రూపాయలకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, చాలా మెత్తగా ఉంటుందండి, మీకు బట్ట కూడా మెత్తగానే ఉంటుంది. ఇది నాసుపచ్చ అండి. ఇది బ్లాక్ అండి. ఇప్పుడు మనం చూసేది చూడండి, బ్లాక్ అండి. ఇదిగోనండి బ్లాక్ అండి. చీరలు అయితే మరి చక్కగా ఉన్నాయండి. చీరలు మార్కెట్లో చాలా చీరలు వచ్చాయండి. ఇటువంటి చీరలు మన దగ్గర కూడా ఉన్నాయండి. మన దగ్గర కేవలం ఏడు వందల రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చీరలు అయితే చాలా చాలా బాగున్నాయండి ఈ చీరలు. ఈ ఐటమ్ అయితే కొత్తగా తెచ్చామండి మనం. మీరు చీర తీసుకుంటే కనుక మేము పోస్ట్ ఆఫీస్లో పంపిస్తామండి. మీకు మన ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు పంపిస్తామండి. మీకు కొరియర్ ద్వారా కావాలనుకుంటే మీకు ఎక్స్ట్రా డబ్బులు అవుతాయండి. లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా అయితే కేవలం ఏడు వందల రూపాయలకి మీకు పంపిస్తామండి. చూడండి, చంద్రకాంత్ అండి. ఇది చూసారు ఎలా ఉంది, చాలా బాగుందండి. క్లాత్ అయితే మీకు ఏడు వందల రూపాయలకి మీరు తీసుకోవచ్చండి చీరలు. ఎందుకంటే మీకు రేట్ అయితే వీలుగానే ఉందండి. మీకు కొరియర్ ఛార్జీ కూడా ఫ్రీయేనండి. ఇది గోహార్ పచ్చండి. ఇది ఇదే ఈ విధంగా ఉన్నదండి డిజైన్. చూడండి, డిజైన్ ఈ విధంగా ఉంటుందండి.
ఈ చీరలకు మీరు బ్లౌజ్ అయితే దీంట్లో ఉంటుందండి, కానీ విడిగా బ్లౌజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవైతే మీకు ఆరు మీటర్లు వస్తాయండి చీరలు. మీకు దాన్ని బట్టి మీకు బ్లౌజు తీసుకోవాలో వద్దన్నది మీరు నిర్ణయం తీసుకోండి. చీరలు అయితే చాలా క్లాస్గా ఉంటాయండి. కేవలం ఏడు వందల రూపాయలకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. నా దగ్గర చాలా తక్కువ చీరలు ఉన్నాయండి, పదిహేను చీరలు మాత్రమే ఉన్నాయండి. మీకు మంచి ప్రైజ్ అండి, ఏడు వందల రూపాయలకండి మంచి ప్రైజ్ అండి ఇది. చూడండి, మార్కెట్లో ఎక్కడైనా సరే ఇంత తక్కువ రేటుకు చూడండి. ఇది మ్యాక్సిమం చాలా తక్కువ రేట్ అండి నేను చెప్పేది. మీకు ఏడు వందల రూపాయలకి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అంటే ఈ చీరలు చాలా చాలా బాగుంటాయండి. మీకు మార్కెట్లో కొన్న వాళ్ళకి తెలుస్తాయండి ఈ చీరలు. చూడండి, ప్రతి చీర బాగుందండి. మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. కేవలం ఏడు వందల రూపాయలకే మీకు పంపిస్తామండి. ఈ బేబీ పింక్ అండి ఇది, రామా బ్లూ అండి ఇది. మనకి కలకత్తా ఖాధీ కాటన్ అండి ఇది. మనకి ఖాదీ కాటన్లో చాలా రకాలు ఉంటాయండి. మీకు రేట్ ఎక్కువలో కూడా ఉంటాయండి. ఇదైతే మినిమం మనకి ఏడు వందల రూపాయలు ఖాదీ కాటన్ అండి. రేటు బట్టే మనకి క్లాత్ కూడా వస్తుందండి. చూడండి, ఇదైతే తక్కువ రేటులోదేనండి. మీకు ఏడు వందల రూపాయలు అండి, మీకు తక్కువ రేటులోనే పడుతుందండి. చూడండి, ప్రతి చీర హైలైట్గా ఉందండి. ఈ చీరలు అయితే చాలా తొందరగా అవుతాయండి, ఎందుకంటే రేటు వీలు కాబట్టి మీకు వెంటనే అవుతాయండి. మీకు కావాల్సిన చీర ముందుగానే బుక్ చేసుకోండి. మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు పంపిస్తామండి ఏ చీర అయినా సరేనండి. ఇది ప్లెయిన్ అండి. ఇది ప్లెయిన్ చీర ఎలా ఉంటుంది చూడండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి లోపల కలర్ ఏమో ఈ విధంగా ఇస్తారండి. చూడండి, ఈ విధంగా ఇస్తారండి. ఇది కూడా మనకి ఏడు వందల రూపాయలేనండి. వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. మేము కొరియర్ ద్వారా అయితే యాభై రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి. చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.